హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు kattori blouse stitching చూపించండి అక్క అన్నారు. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసేసుకుందామండి. ఇక్కడ మనకి బోర్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఒక పావించ్ అంతా ఎక్స్ట్రా తీసేసుకుని ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. మనకి సైడ్కి ఎలాంటి జాయింట్లు పడాల్సిన అవసరం లేదు. హ్యాండ్ లూజు అదేవిధంగా ఆర్మ్ లూజు కూడా తక్కువే ఉంది. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇప్పుడైతే నేను ఎలాగ స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడా ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా ఇది మొత్తం కూడా ఇలాగా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, ఇదే మెథడ్. రెండో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదమించి ఉండాలండి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు నేను చూస్తున్నారు కదా ఎలాగైతే వేస్తున్నానో అలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. మొత్తం కూడా ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత మొత్తం కూడా ఇలాగా జాయిన్ చేసేయండి. చూడండి ఎలాగైతే జాయిన్ చేసానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్ వేసేసుకోండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇంకొక రెండో డాట్ కూడా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కటోరీ పీసెస్ ఉంటాయి కదా, ఇలా ఉంటుందండి కటోరీ పీస్ అనేది. నేను ఆల్రెడీ కటింగ్ చూపించాను ఈ వీడియోకి సంబంధించింది. నెక్స్ట్ టైం నుంచి కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఒకే దాంట్లో చూపించేస్తానండి. మీకు కూడా ఇంకా అడగాల్సిన పని కూడా ఉండదు కటింగ్ స్టిచ్చింగ్ చూపించను కానీ కొంచెం లేట్ అయినా నేను చూపించేస్తాను రెండు కూడా ఒకే దాంట్లో ఇప్పటి నుంచి. చూడండి ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. చూడండి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా?
ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంటే మనం ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయిన్ చేసుకోవాలన్నమాట కటోరీ పీసెస్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. చాలామంది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసుకోరు, కానీ నేను వేస్తాను కటోరీ బ్లౌజ్కి. అలా వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ బాగా వస్తుంది అన్నమాట. షేప్ అనేది చూడండి ఎలా వచ్చిందో. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా సేమ్ అంతే, ఇలాగే క్రాస్గా స్టిచ్ వేసేసుకుని మెయిన్ డాట్ అనేది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. మనకి టూ పీసెస్ ఉండాలండి ఖచ్చితంగా. డబల్ లేయర్ ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉంటుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ పీసెస్ కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి ఒక లేయరు, తర్వాత ఇంకొక లేయరు. ఏ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పెట్టాలన్నమాట పాదం వైపుకి. ఓకేనా? ఇలాగ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండోది రెండోది కూడా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. ఇలా పాదం వైపు పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. సో ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి.
ఇది ఈ డిజైనర్ బ్లౌజ్కి మన కటోరీ మోడల్, ఈ మోడల్ బ్లౌజ్కి మనం వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు. అంటే మీరు ఏరియా డిమాండ్ బట్టి అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాము. ఉక్సు పట్టి, ఇది ఉక్సు పట్టి వైపుకి వస్తుందండి. నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు కుట్టారంటే ఇలాగ నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసి తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా ఉంచేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం ఇంకొక షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా ఫోల్డింగ్ అనేది పాదం వైపుకు ఉండాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇది. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అండి. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మనకైతే మూడు ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఎట్టుందో చూసుకోండి, ఏ చేతి వాళ్ళని బట్టి ప్రకారం ఉందో అలాగే తీసుకోవాలన్నమాట. నేను వచ్చిన క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా మూడు ఇంచులు వెడల్పుతో తీసుకున్నాను. హైట్ వచ్చేసి ఉక్సు పట్టి కన్నా అంటే కాజా పట్టి కన్నా ఎక్కువ. నాకు ఎడమ చేతి వైపుకి వచ్చేసి కాజా పట్టి ఉంది. సో దీన్ని అడుగు భాగంలో పెట్టేశాను. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని పైన చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇలాగ తిరిగి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి, కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుని కాటన్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు.
దీన్ని పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఫ్రంట్ పార్ట్ పైనుంచి మెయిన్ డాట్ వచ్చే దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. మళ్ళీ ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా కింద అడుగు భాగంలో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవిడకి కొంచెం రౌండ్గా ఇష్టపడతారు, ఇలా నీట్గా రౌండ్గా, అందుకని ఇలా లోపల కట్ చేస్తున్నాను. రెండో హ్యా రెండో సైడ్ కూడా అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుందాం, హెచ్చు తగులు ఏమైనా వచ్చినాయా లేదని. జస్ట్ లైట్గా వచ్చిందండి, ఎందుకంటే డాట్ ఇస్తాం కదా కిందకి జారుతుందనమాట, అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగా పైన పెట్టేసుకుని చిన్న ఫ్రిల్ ఇవ్వండి డాట్ వచ్చిన చోట. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నడుము లూజు అంతా చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ది అదేవిధంగా నడుము లూజు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి సంబంధించిన పైపింగ్ అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఇంకా మళ్ళీ పోస్ట్ చేయను. నెక్స్ట్ టైం నుంచి మాత్రం నేను ప్రతిదీ కూడా ఒకే వీడియోలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసుకుని సైడ్ జాయిన్ చేసేసారంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. మెయిన్ వచ్చేసి కటోరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించడానికి ఈ వీడియో పోస్ట్ చేశాను. నెక్స్ట్ టైం మాత్రం మొత్తం కూడా ఒకే వీడియోలో చూపిస్తాను, ఓకేనా. చూడండి, ఇలా షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసినప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట, అప్పుడే భుజాలు జారవు. ఇదండి కటోరీ బ్లౌజ్ స్టిచ్చింగు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ టైం మాత్రం అన్నీ కూడా ఒకటే వీడియోలో చూపిస్తాను. Thank you for.